ఇప్పుడు జనసేన ఇన్ఛార్జ్ గారు విష్ణుగిరి శ్రీను గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
హలో, సభకి నమస్కారం. అలాగే పెద్దలు నారా లోకేష్ గారికి శంఖారావం శంఖారావం సభకి ఇచ్చేసిన నారా లోకేష్ గారికి, అలాగే గద్దె బాబు గారికి, అలాగే మునాలి గారికి, అలాగే మా జనసేన నాయకులు లోకం మాధవ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే టీడీపీ జనసేన ఈర మహిళలకి, జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు టీడీపీ జనసేన చూసి వైసీపీలో గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఆప్షన్ లేదు. వాళ్ళు చేసిన మోసాలు, అన్యాయాలు ప్రజలకి కళ్ళు కట్టినట్టు ఈరోజు మీడియా ఉంది. మీడియా సోదరులు ఎంతో మంది సహకరించి అన్ని బయట పెట్టి ఈరోజు ప్రజలకు ఎంతో సహకరిస్తున్నారు. ప్రజలందరూ కూడా టీడీపీని జనసేనని కలిపి మనం గెలిపించుకునే బాధ్యత యువకులకి, ఏరు మహిళలకి, మహిళలకి, టీడీపీ కార్యకర్తలకి అందరికీ ఉంది. ఎందుకంటే ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తాడు, నేను first class student, first class student అని. ఒక్క రోజైనా నువ్వు పుస్తకం చూడకుండా చెప్పావా అని అడుగుతున్నాను. ఏ రోజైనా నీ ముందు బుక్ లేకుండా మాట్లాడావా? నీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నువ్వా? ఫస్ట్ క్లాస్ గూండాలు మీరు, వైసీపీ నాయకులు గూండాలు. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ నుంచి chandrababu naidu గారు కలిసేటప్పటికే ఏం చేయాలో తెలియక మనలో చాలా మంది కుట్ర పొంది మనలో మన గొడవలెట్లా చూస్తారు. అందరూ కూడా సహనం పాటించి అవన్నీ తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఒక కుటుంబాన్ని కలపాలంటే చాలా బాధపడాలి. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రెండు పార్టీలు ఒకటి చేశారు. అది అతని శక్తి, అది పవన్ కళ్యాణ్ గారి శక్తి. ఎందుకంటే నా గురించి కూడా చెప్పుకోవాలి. ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద ఉన్నానంటే అది పవన్ కళ్యాణ్ గారి ఇచ్చిన ఆశీస్సులు. ఎందుకంటే నేను ఈ చీపురుపల్లిలో మెయిన్ రోడ్లో పళ్ళు బండి వేసుకున్న ఇసినిగిరి శ్రీనివాసరావు నేను.
ఈ రోజు ఇన్ఛార్జ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు దానికి టీడీపీ నాయకులు అలాగే chandrababu naidu గారు, లోకేష్ గారు దానికి మాకు గౌరవిస్తున్నారు. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పవలసింది ఒకటే, ప్రతి నాయకులు కూడా రావచ్చు పోవచ్చు. ఈరోజు డిఎస్సి అని చెప్తున్నారు, డిఎస్సి కాదు బిఎస్సి స్కామ్ అదే. ఎందుకంటే బొత్స సత్యనారాయణ స్కామ్ ఆరు వేలు ఒక ఉద్యోగులు అని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పి ఆ అప్లికేషన్ డబ్బులు కూడా ఒక అరవై డెబ్బై కోట్లు వస్తుంది, అది కూడా దోసుకోవడానికి ముందుకు వచ్చారు. ఇప్పుడు మీకు తెలిసిందా? అది తెలిసిందా? ఈ రోజు విద్యార్థులు కూడా మోసం చేయడానికి ముందుకు వచ్చాడు సత్యబాబు గారు. ఆ రోజు సారా అమ్మారు, ఈ రోజు మందు అమ్ముతున్నారు. వాళ్ళు నచ్చినట్టు అమ్ముకొని ఏళ్ళ కోట్లు దోచుకొని ఇసుకను కూడా ఫ్రీగా వచ్చిన ఇసుకను కూడా కేజీల్లో అమ్ముతున్నారు. ఈ రోజు ఆ రోజు chandrababu naidu ఉన్నప్పుడు టాటర్ పదిహేను వందలకు వచ్చేది, ఈ రోజు టాటర్ పదివేలు. అలాగే మనకి ఈ రోజు కరెంటు బిల్లు కరెంటు బిల్లు ఐదు వందలు ఉండేది, రెండు వందలు ఉండేది. కరెంటు బిల్లు ఈ రోజు ఐదు వేలు పదివేలు వస్తుంది, ఐదు వేలు పదివేలు వస్తుంది. మనం ఇంట్లో అద్దెకున్నట్టుందా, సొంత ఇంట్లో ఉన్నట్టుందా చెప్పండి. అందరూ కూడా అద్దె కడుతున్నాం, ఇప్పుడు ఇంటికి అద్దె కడుతున్నాం, అది గుర్తుంచుకోండి. యువకులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో అది మనం తూచా తప్పకుండా చెయ్యాలి, అందరం కలిసి చెయ్యాలి. ఆ చేసినప్పుడే ఈ వైసీపీ నాయకులు ఈ దండుపాలెం ఎప్పుడైతే మన పోతుందో మన రాష్ట్రం బాగుపడుతుంది. అంతవరకు కూడా ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. భవిష్యత్తు ఉండాలంటే జనసేన టీడీపీ కలిసి ప్రభుత్వం ఏర్పడితే ప్రతి ఎకరంగుడికి, ఉద్యోగస్తుడికి, కార్యకర్తలకి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కష్టపడిన జన సైనికుడికి, టీడీపీ నాయకులకి కూడా భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు దోచుకుని ఒకటి కాదు, రెండు కాదు, లెక్కలేనివన్నీ. ఈరోజు తెలుగులో కాంగ్రెస్కి వెళ్ళింది, ఎలాగెళ్ళారు? ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళే మా నాన్న చంపాడు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు కాంగ్రెస్ లోకి సెల్యులమ్మ వెళ్ళింది, దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. అలాగే వాళ్ళ బాబాయిని చంపినప్పుడు వాళ్ళ బాబాయిని గొడ్లు కత్తాను, విజయసాయి రెడ్డి గుండెపోటు అన్నాడు, మీరు గొడ్ల పోటు అన్నారు, ఇవన్నీ చెప్పారు. కానీ టీడీపీ వాళ్ళు చంపారు అన్నారు. మరి అవినాష్ రెడ్డి ఎందుకు చెప్పారు?
ఎయిర్పోర్ట్లో చిన్న సీనియర్ పొడిచాడని లాయర్ చెప్పాడు, మీరు అరెస్ట్ చేయలేపారు. ఒక పేదవాడిని, ఒక దళితుడిని జైల్లో ఐదు సంవత్సరాల నుంచో నువ్వు పది సంవత్సరాలు బెయిల్ మీద తిరుగుతావు. ఈరోజు చిరంజీవి గారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు ప్రధానమంత్రి గారికి వెళ్ళేప్పటికే నీ గుండెల్లో రైలు బెయిల్ కట్టి వెంటనే వెళ్ళిపోవు. ఎందుకు వెళ్ళావు? నీ బెయిల్ రద్దు అయిపోద్దని, నీ జైలుకి వెళ్ళిపోతాని తెలిసిపోయింది. ఈ రోజు నీ ప్రధానమంత్రి గారు లేకపోతే నీకు దిక్కే లేదు. నిన్ను ఈ రోజు పది సంవత్సరాలు కాపాడుతున్నారంటే అదే వాళ్ళే కాపాడుతున్నారు తప్ప ప్రజలైతే మిమ్మల్ని నమ్మే ఓట్లే లేదు. ఆ రోజు మోసపూరి మాటలు చెప్పు, మా నాన్న చంపారు, మా అమ్మని చంపారు, మమ్మల్ని చంపుతున్నారు, మీ చెల్లె మీ అమ్మని నిన్ను నమ్మలేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్కు ఉంటే మమ్మల్ని కూడా చంపేసి ఈ ఎలక్షన్ కోరుకుంటేనే ముందే వెళ్ళిపోయారు. అది కూడా రేపు వాళ్ళ అమ్మ చెప్తుంది, గాబర పడకండి, వాళ్ళ అమ్మని అలా దాచారు. ఎందుకంటే ఆవిడ నోరిప్పితే ఈవిడ పోయి ఇతని బతుకు బజారే బజారే. అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసామంటావు, ఏం అభివృద్ధి చేసావు? పోలీస్ స్టేషన్లో కేసులు అభివృద్ధి చేసావు, రౌడీలు అభివృద్ధి చేసావు. అలాగే నీకు నచ్చిన అభివృద్ధి ఏముంది? ఈరోజు ఎగరపు అభివృద్ధి ఎక్కడుంది? ప్రత్యేక వాద ఏమైంది? ప్రత్యేక వాద ఏమైంది? రైల్వే జోన్ ఏమైంది? అలాగే ప్రత్యేక హోదా రైతులు ఇచ్చిన భూముల కోసం వస్తే వాళ్ళ వ్యాపారాలు చేసామన్నావు. ఆ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యే కానీ సిగ్గుండాలి. ఒక రైతు భూమి ఇస్తే వాళ్ళు ఏలకోలు వాడతారు, ఎవరైనా తిడితే పక్కపక్కలు అవుతారు. అతను ఒక సీఎం అయినా ఎవరైనా తప్పు చేస్తే అడగాలి, అది తప్పని చెప్పాలి. కొడాలని రోజా, సజ్జలు, అనిలు వీళ్ళందరూ కూడా పెద్ద రౌడీలు. వాళ్ళ తీసుకొచ్చి మినిస్టర్లు చేసి బూతులు అభివృద్ధి చేశారు. వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా బూతులు నేర్పారు, వైసీపీ నాయకులు బూతులు నేర్పారు. ఇంతకు ముందు ఇది లేదు, ఇంతకు ముందు ఈ సంస్కృతి లేదు. ఈయన వీళ్ళే తెచ్చారు ఈరోజు. ఎందుకంటే ఏ పెడితే తిట్టగలం. వాళ్ళలాగా chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మనకి తిట్టమని చెప్పలేదు, అలాంటి సంస్కృతి తేలేదు. ఎందుకంటే పేదవాడికి సాయం చేయాలి, కుల మతాలకి సాయం చేయాలి. కులాలు కానీ మతాలు కానీ చూడకుండా చంద్రబాబు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరికీ చేద్దామని ఈరోజు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, అలాగే chandrababu naidu గారు, లోకేష్ గారు ఈరోజు మూడు వేల కిలోమీటర్లు తిరిగే లోకేష్ గారు పేదవాడి కష్టాలు తెలుసుకున్నాడు.
ఒక యువ నాయకుడు యువగళం పెట్టినప్పుడు ఎంతో ఆదరణ వచ్చింది. ఆ ఆదరణతో పాటు పశువు రథానికి ఎరుపు రథం తోడైంది. ఉప్పున సముద్రం కెరటాలు ఎవడు ఆపలేడు. వీళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళందరూ కూడా సముద్రంలో కొట్టుకెళ్ళిపోతారు వైసీపీ నాయకులు. ఈ సత్యబాబు పదిహేను సంవత్సరాలు పెట్టి మన ఏళ్తండు ఏ రోజున కనబడ్డా? ఈ రోజు నాగార్జున కూడా తిరుగుతండ్రు. ఎప్పుడైనా సత్యబాబు వచ్చారా? ఈ రోజు నాగార్జున ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి కష్టం తెలుసుకుంటున్నారు. అదే నాయకుడి తత్వం. అలాగనే నువ్వు సంవత్సరం ఒకసారి వచ్చి చుట్టం చూపు చూసి ఇక్కడ రౌడీ నాయకులు పెట్టి దౌర్జన్యాలు చేసి ఈ రోజు ఇలా చేస్తున్నారు. అలాగే మా గ్రామంలో ఒక ఎకరా భూమి దౌర్జన్యం చేశారు. నా మీద మూడు కేసులు పెట్టారు పోలీసులు. నా మీద అవును సార్, మూడు మూడు ఎఫ్ఐఆర్లు పెట్టారు. ఫస్ట్ టైం ఎఫ్ఐఆర్ నాకు నమోదైందంటే సార్ మీకు ఎన్ని ఉన్నా పర్లేదు, మాలాంటి తట్టుకోలేము. నేను సామాన్య కుటుంబం నుంచి పేదవాడిని. నా తల్లిదండ్రులు బాగా కష్టపడి ఒక పూట తిండుండో పూట తినలేక బతికాము మేము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పదవి ఇచ్చారు. దానికి chandrababu naidu మీరు గౌరవించినందుకు నా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే సార్ కొన్ని విషయాలు చెప్పాలి, రిక్వెస్ట్. రెండేసాలు నో రెండు వాటర్ కావాలి, తమ్ముడు వాటర్. హలో, ఈరోజు రోజా చెప్తుంది ఒక సినీ యాక్టర్ అయ్యి సినీ పరిశ్రమలో ఎన్నో సినిమాలు తీసు, నువ్వు తీసుకో బాగుపడు, కానీ ఎదటోళ్ళు మట్టుగా చిన్న చూపు చూస్తే నీకు తాడ తీస్తారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే కొడాలి నాని, గడ్డం నాని, గడ్డం బ్యాచ్, నువ్వు పెద్ద రౌడీ గుడివాడు కావచ్చు, రాష్ట్రానికి కాదు నీకు కూడా దగ్గర పడ్డది. అలాగే సజ్జల రామకృష్ణ, అలాగే చాలా మంది ఉన్నారు. అనిల్ యాదవ్, బోరుగడ్డ అనిల్ అయితే అసలు ఆయన మాట్లాడినప్పుడు ఈడే కవర్ చేయకూడదు అసలు, అంటే అలాంటి మాట్లాడతాడు. నేను చంపేస్తున్నా, పీకలు తీసేస్తాను అంటే అలాంటి వాళ్ళు ఎవరు ప్రోత్సహిస్తారో చెప్పాలి. ఎవరు ప్రోత్సహిస్తారు? ఎవరు ఈరోజు రౌడీలు ఎవరు ప్రోత్సహిస్తారు? ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రౌడీలు పెంచాడు తప్ప అభివృద్ధి లేదు, ఎక్కడా లేదు. చూసుకోండి రాష్ట్రం మొత్తం ఎక్కడా చూసినా ఈ రోజు టీచర్లు కూడా జీతాలు అడుక్కుంటున్నారు.
అంగన్వాడీ టీచర్లు కూడా రోడ్ల మీద ధర్నాలు చేస్తుండ్రు. నా బే నా ఎస్టీ, నా బీసీ, నా ఇది అంటాడు. ఎవరికి న్యాయం చేసి అడుగుతున్నాను. ఎక్కడైనా వీళ్ళు న్యాయం చేసిందంటే వీళ్ళ నాయకులు న్యాయం చేసుకుంటారు తప్ప పేదవాడికి కానీ కింద నుండి స్థాయి నాయకుడికి కానీ ఎక్కడ కూడా సాయం చేసే గుణం లేదు. ఆ గుణం వచ్చిందంటే అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు సాయం చేసే గుణం తీసుకొచ్చారు ప్రతి ఒక్కరిలో అవేర్నెస్. ఎందుకంటే ఎవరికైనా కష్టం వస్తే జన సైనికులు నిలబడతారు, టీడీపీకి వస్తే కార్యకర్తలు నిలబడతారు. అలాగే నిలబడింది మనమే. వైసీపీ నాయకులు గద్దల్లాగా రాష్ట్రం మొత్తం తిరిగి ఎక్కడ భూములు ఖాళీ ఉంటే అక్కడ ఓడిపోతారు. ఆ ఓడిపోయి ఆ భూమి మీద దొంగ సర్టిఫికేట్లు సృష్టించి, దొంగ రిజిస్ట్రేషన్ చేయించి, తగువులు పెట్టి ఆ భూముల్లో కొన్ని పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది. అది టీవీలో వచ్చింది, చూసుకోండి ఎక్కడైనా మీరు. మనకి ఇలాంటి నాయకులు కావాలా? అభివృద్ధి చేసే నాయకులు కావాలా? ఈ రోజు హైదరాబాద్ ఎలాగో అభివృద్ధి అయింది, హైదరాబాద్ ఎలాగో అభివృద్ధి అయింది. ఈ రోజు chandrababu naidu గారు ఉంటే మన రాష్ట్ర రాజధాని ఎప్పుడో పూర్తి అయిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడే, అతని పేరు తప్ప ఇంకొకడికి వస్తే అతను ఒప్పుకోడు. ఎందుకంటే సౌత్ కొరియా కిమ్ ఉన్నాడు కదండి, అతను ఏ కటింగ్ కొడితే ఆ కటింగ్ కొట్టలేదు. అలాగే అతను ఏడు చెప్తే అది వినాలి, అంతే తప్ప నీకు ఆప్షన్ టూ లేదు. ఆ రోజు బ్రిటిష్లోనైనా మనకు టూ ఉంది కానీ ఇక్కడ ఆప్షన్ లేదు. ఆడేది నొక్కితే అదే నీకు నొక్కుతారు. ఇప్పుడు నెక్స్ట్ నొక్కుతారు, పేలిపోద్ది అక్కడ. మన అందరం నొక్కితే జగన్మోహన్ రెడ్డి పేలిపోడు అక్కడ. డబల్ డబల్ నొక్కాలి. మీకే ఉంది అవకాశం, మీరెందుకు భయపడతారు? ఆ సీటు మీరిచ్చారు, ఎంపీ సీట్లు మీరిచ్చారు, వాళ్ళందరినీ ఎందుకు ఎక్కించాం? మనకు మంచి చేయడానికి తప్ప వాళ్ళలాగా డబ్బు దోసుకోవడానికి. జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చామని చెప్తారు, పథకాలు ఇచ్చామని చెప్తారు. ఎవడి ఇంట్లో సొమ్మిచ్చావు? నీ బాబు సొమ్మిస్తానువా? మా సొమ్ము మాకిచ్చే మీ ఇంటికి ఎంత ఇస్తాను, మీ ఇంటికి ఎంత ఇస్తాను, ఏడు లక్షలు వస్తుంది, ఆరు లక్షలు వస్తుందని చెప్తాను. నీ బాబు సొమ్మేటి అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు chandrababu naidu గారు ఇచ్చారు, అందరూ ఇచ్చారు పథకాలు, నువ్వేం కొత్తగా ఇవ్వలేదు. కానీ ఇతను జగనన్న కాదు, జలగన్న, జలగన్న మన తెలియకంటే రక్తం పీల్చేస్తాడు. అది మటు జాగ్రత్తగా మీ అందరూ కూడా ఆలోచించిన విషయం. జనసేన టీడీపీని గెలిపించాలి, అది ఒకటే టార్గెట్, అంతే తప్ప మనసులో ఏం పెట్టుకోకండి. ఏమని ఓపెన్గా మాట్లాడుకోండి తప్ప ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోకండి. ఈసారి మనం గెలిస్తేనే మనకు భవిష్యత్తు రాష్ట్రానికి, మనందరం కూడా రాష్ట్రం కోసమే పాడుపడ పడాలి తప్ప మన స్వార్థం కాదు, మన సొంత విషయాల గురించి కాదు. అలాగే Hello A P, hello A P, hello A P, hello A P. జై టీడీపీ, జై జనసేన.